హాయ్, నమస్తే. Rana Global info ఛానల్కి స్వాగతం అండి. నేను మీ రణధీర్ మాట్లాడుతున్నాను అండి. ఇవాళ వచ్చేసి టాపిక్ వచ్చేసి ఏంటంటే second hand sezed vehicles అనమాట. Second hand sezed vehicles ఇది ఎవరైనా డబ్బు ఉండి ఎలాంటి బిజినెస్ పెట్టుకోవాలో తెలియని వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు ఒక పెద్ద మొత్తంలో మినిమం వచ్చేసి ఒక టెన్ ల్యాక్స్ అట్లా కనుక మీరు అమౌంట్ ఉండి ఏదైనా మంచి బిజినెస్ కోసం చూస్తున్నారంటే second hand vehicles, cars కానీ బైక్స్ కానీ ఇది మంచి బూమ్లో ఉన్న బిజినెస్ అండి. ఇది ఆల్రెడీ చాలా వీడియోలు చాలామంది చెప్పిండ్రు. అయితే మీకు ఒకటి ఒక క్లిప్ చూపిస్తాను. ఇది ఒక ఒక యార్డ్లో వచ్చేసి నేను నేను సొంత తీసిన we clip అనమాట. ఇది ఒక మా ఫ్రెండ్ ఒక వెహికల్ తీసుకుందామని చెప్పేసి వెళ్తే అసలు చూస్తే స్టన్ అయిపోయారు అనమాట. అన్ని కొత్త మోడల్స్. ఒకసారి అయితే మీరు చూడండి. ఈ చూసారు కదా ఈ వెహికల్స్ అన్నీ, ఇది కేవలం ఒక ఒక యార్డ్లో తీసిన అనమాట. అట్లా తెలంగాణలో ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క యార్డ్ ఉంటుంది అనమాట. అసలు ఇవి sezed vehicles అంటే ఏంటి అనేది అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది దీని గురించి అనాలిసిస్ చేస్తే మాకు అర్థమైంది ఏంటంటే వచ్చేసి second hand vehicles అనేది ఎట్లయితే అంటే వెహికల్స్ చాలామంది నెట్లో చాలా తక్కువ మంది తీసుకుంటారు అనమాట. డబ్బులు మొత్తం కట్టి తీసుకుంటారు చాలా తక్కువ మంది ఉంటారు. మ్యాక్సిమం ఏంటంటే ఎంతో కొంత డౌన్ పేమెంట్ కట్టి డబ్బులు తీసుకుంటారు. అవసరం ఉండి తీసుకుంటారు, కొంతమంది షోపు డబ్బు కోసం తీసుకుంటారు, కొంతమంది రెంటల్ కోసం అని తీసుకుంటారు, కొంతమంది ఒక కంపెనీలో పెడదామని చెప్పి తీసుకుంటారు, కొంతమంది ట్యాక్స్ ప్లేట్ తీసుకుంటారు, కొంతమంది ఓన్ ప్లేట్ తీసుకుంటారు, కొంతమంది పక్కన చూసి తీసుకుంటారు. ఇట్లా రకరకాల ఏదో కారణాల రీజన్ బట్టి తీసుకుంటారు. ఈ తీసుకోవడం వల్ల ఏంటంటే కొన్ని కంపెనీలు వీళ్ళకి ఫైనాన్స్ ఇస్తాయి అనమాట. ఈ ఫైనాన్స్ ఇస్తే ఆల్రెడీ తెలిసిన మ్యాటర్, కాకపోతే కొంచెం వివరంగా చెప్తాను అనమాట. ఇది ఎట్లా రన్ అవుతుంది అనేది మీకు మా ఛానల్ ద్వారా అయితే చెప్పడం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ వెహికల్స్ అనేది తీసుకొని జరుగుతుంది. తీసుకొని ఏంటంటే కొంతమంది కట్టే వాళ్ళు కడతారు, తర్వాత క్లైమ్ అయితే తీసేసుకుంటారు. తర్వాత ఏం చేస్తారంటే కొంతమంది కట్టలేని వాళ్ళు ఉంటారు అనమాట. కట్టలేని వాళ్ళు ఏం చేస్తారు, one month two months three months కడతారు, కొంతమంది పది నెలలు కడతారు, తర్వాత కట్టలేరు. వాళ్ళు ఉన్న జాబ్ పోవడమో లేకపోతే ఏదో అవడం. అట్లా కొన్ని లక్షల వెహికల్స్ ఉన్నాయండి.
ఇది ఎవ్వరు కూడా తెలియదు. చాలామంది ఏంటంటే అంత కొత్త వెహికల్ కొత్త వెహికల్ అంటారు, కానీ ఆ కొత్త వెహికల్ పెట్టే డబ్బులు సెకండ్ హ్యాండ్లో పెడితే మీకు కనీసం లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు తగ్గిపోతుంది బండి మీద. ఎందుకంటే లైవ్ మీకు తెలియదు కాబట్టి మీకు ఆ కోణం అనేది మీకు తెలియదు. నా ఛానల్ ద్వారా మీరు ఎంతో కొంత ఈ వీడియో చూడడం వల్ల కనీసం మీ దృష్టి కనీసం అటు పోతుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో నేనైతే ఈ దీని గురించి అయితే చెప్పడం జరిగింది. ఎవరన్నా కొత్తగా కనుక నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే నా ఛానల్కి ఖచ్చితంగా ఈ వీడియో కనుక నచ్చితే మీకు యూస్ఫుల్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాల్యుబుల్ పాయింట్ అనమాట. ఎవరన్నా వెహికల్ కనుక తీసుకొని ఎక్కువ డబ్బులు లేవు, తక్కువ డబ్బులు మీకు వర్కౌట్ కావాలనుకుంటే మీకు సీజింగ్ వెహికల్స్ అనేది పక్కా మీకు అఫోర్డబుల్లో మీకు వచ్చేస్తుంది అనమాట. మీకు ఒక పది లక్షలు ఉన్నది మీకు ఐదు లక్షలలో వచ్చేస్తుంది. అది ఎట్లా వస్తుంది ఏం కథ అంటే, ఒక వెహికల్ ఏం చేస్తారంటే మామూలుగా ఒక పది లక్షల వెహికల్ అంటే యాక్చువల్గా దాని కాస్ట్ వచ్చేసి కంపెనీలో ఒక ఆరు లక్షలే ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇవన్నీ చూసుకొని సీజింగ్ గీజింగ్ ఇవన్నీ ఇట్లా కొన్ని ఉంటాయి అట్లా ఉన్నాయి కాబట్టి యావరేజ్గా వాళ్ళు ఒక ఫోర్ లక్షలు అట్లా పెట్టేసి మనకు పది లక్షలకు ఒక వెహికల్ అనేది రిలీజ్ చేస్తారు. యాక్చువల్ దాని కాస్ట్ నాలుగు ఆరు లక్షలు ఉంటుంది. కాకపోతే వాళ్ళు టెన్ లాక్స్ అనేది, ఎందుకంటే వాళ్ళకు ఈ సీజింగ్లు గీజింగ్లు ఇట్లా చాలా ఉంటుంది అనమాట. ఈ స్టోరీ మీకు రన్నింగ్ అర్థమైతే ముందు అర్థం కాదు ఎందుకు ఇట్లా ఉంటుంది, ఎందుకు ఇంత ఎక్కువ ప్రతి కాస్ట్ ఓవర్ కాస్ట్ పెట్టి కొంటాం మనం. కొన్న తర్వాత తీసుకున్నారు, తీసుకున్న రెండు నెలలు కట్టారు, మూడు నెలలు కట్టారు, నాలుగు నెలలు కట్టారు. తర్వాత దాన్ని తీసుకొచ్చి యార్డ్లో వేసేస్తారన్నమాట. ఎవరెవరు చేస్తారంటే యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు కానీ, తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ కానీ బ్యాంక్ వాళ్ళు ఇస్తారు, తర్వాత ప్రైవేటు ఫైనాన్స్లు ఇస్తాయి. తర్వాత చాలామంది ఎవరైతే ఈ వెహికల్స్ సంబంధించిన ఉన్నారో టాటా మోటార్సే కానీ, శ్రీరామే కానీ, లేకపోతే చోళమండల్ కానీ, ఇట్లా రకరకాలుగా ఎస్బీఐ బ్యాంక్, ప్రతి ఎన్ని రకాల బ్యాంకులు అన్ని రకాల బ్యాంకులు ఎన్ని రకాలు అసలు ముందు కనుక్కోండి ఎన్ని రకాలు ఉన్నాయి, వీళ్ళ యార్డ్లు ఎక్కడ ఉన్నాయి. ఒక్కసారి ఆ యార్డ్ కనుక మీరు విజిట్ అయితే మీకు అప్పుడు అర్థమైతే ఇన్ని బళ్ళు ఇన్ని అసలు తీసుకునేటోడే గతి లేడు. కొన్ని బండ్లు అయితే కొనేటోళ్ళే అసలు లేరు. కనీసం అవి అట్లనే ఉండి సంవత్సరాలు పడిపోయి చీకిపోతుంటే అట్లనే అది ఎంత ఉన్న ఎంతో కొంత ఇచ్చేద్దాము. ఒక్కోసారి లాట్లు లాట్లు అమ్ముతారు. డబ్బులు పెట్టుకొని కనుక ఎవరన్నా ఈ బిజినెస్ చేద్దాం అనుకుంటే మాత్రము బెస్ట్ ఆప్షన్ ఇది. దీనికి ఏం లేదు, కేవలం డబ్బుతో గేమ్ అనమాట ఇది. డబ్బు ఉంటే డబ్బు సంపాదించుకోవచ్చు దీంట్లో. ఆ వెహికల్స్ అన్నీ ఇట్లా ఉన్న నిలబడే జాగానే గాలి దిగిపోయి టైర్లు బ్యాటరీ డెడ్ అయిపోయి ఇట్లుంటాయి. రీడింగ్ చూస్తే పదివేలు, పన్నెండు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు తీసుకుపోతారు. డబ్బులు కట్టలేకపోతే ఏడ గుంజుకపోతారని వాడు దాస పెడతాడు. ఈ విషయం ఎవరికి తెలియదు. అందరు అనుకుంటారు అలా బండ్లు పోతే పార్ట్స్ మారుస్తారు, అవి మారుస్తారు, ఇవి మారుస్తారు, మారుస్తారు, నేను కాదంటలేను. కాకపోతే ఒక మెకానిక్ తీసుకుపోండి, తీసుకుపోయి ఎక్కడైతే యాక్సిడెంట్ పడితే అక్కడికి కొండి. పుట్టప్పుడు కూడా మీకు పంపిస్తారు, కొండి. శ్రీరామ యాక్షన్లో కొండి, టాటా యార్డ్లో కొండి, ఇట్లా రకరకాల యార్డ్లు ఉంటాయి. మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పోనిస్తారు. పోకపోతే మీ ఆ కంపెనీకి పోతే ఆ మూట కొడితే నెట్లో కొడితే వస్తాయి. మీరు పోయి ఒక్కసారి దీని కనుక కొంచెం కనుక కొంచెం కనుక మీరు మైండ్ పెట్టి దీంట్లో కనుక మీరు కనుక చేస్తే మీకు బెస్ట్ ఆప్షన్ అనమాట. లేదు మేము ఎవరన్నా మేము ఈ బిజినెస్లో కనుక చేయాలనుకుంటున్నాము, మాకు వెహికల్స్ ఎక్కడ ఉంటాయి, second hand business ఎక్కడ మీకు కనుక తెలియకపోతే నేను గైడెన్స్ ఇస్తాను. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేస్తా అంటే చెప్పండి, నేను కూడా పార్ట్నర్షిప్ కూడా కూడా నేను మీతో పాటు కూడా నేను చేయడానికి రెడీ. లింక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి బండ్లు తీసుకొచ్చి తీసుకొచ్చుకొని అమ్ముదాం అనేటోళ్ళకు బెస్ట్ ఆప్షన్. బండికి లక్ష నుంచి రెండు లక్షలు ఎట్టు పోవండి, నెలకు ఒక బండి అమ్ముకున్న చాలు. హై ఎండ్ బండ్లు ఆ వీడియోలో పెట్టిన వెహికల్స్ కొనేటోడే లేడు. బైక్ల దగ్గర షురు పెడితే కమర్షియల్ వెహికల్స్ కానీ లేకపోతే జేసీబీలు, హార్వెస్టర్లు, బస్సులు, కంటైనర్లు, లారీలు, హార్వెస్టర్లు, ట్యాంకర్లు, లారీలు ఎవ్వరి కెపాసిటీ ఇంట్లో పది లక్షల నుంచి షురు పెడితే, లక్ష రూపాయల నుంచి షురు పెడితే కోటి రూపాయల దాకా కూడా సరిపోవు ఇన్వెస్ట్మెంట్. ఖాళీ ప్లేస్ ఉందా, మీ ఇంటి దగ్గర ఉందా, బండ్లు తీసుకున్నారా, ఒక మెకానిక్ని పెట్టుకొని దాన్ని కొన్ని పైన టచ్అప్లు గిచ్చప్లు డెంటింగ్ పెయింటింగ్ చేసుకొని మీరు అమ్ముకుంటే బండికి యాభై వేలైనా ఏం నష్టం అండి? ఎవరికో వడ్డీలకి ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి ఇవి చేసే బదులు second hand వెహికల్స్ అనేది సీజింగ్ వెహికల్స్ కానీ, సీజింగ్ అంటే ఏదో గంజాయి పట్టుకొని అది పట్టుకుని అట్లా కాదు, డబ్బులు కట్టకపోయి పెనాల్టీలు కట్టుకోలేక వాడు వడ్డీ వడ్డీ అయితే చక్ర వడ్డీ అయితే వాళ్ళు తీసుకొచ్చి కట్టిన కాడికి కట్టించుకొని మిగతా తీసుకొస్తారు. తీసుకొచ్చిన బండి వాడు ఇది ఇడిపించుకోలేడు. ఇడిపించుకునే పొజిషన్ అంటే వాడు డబ్బులే కడుతున్నాడు కదా, కట్టినప్పుడు వాడు ఏం చేస్తాడు, అప్పుడు ఈ కంపెనీలు ఏం చేస్తారంటే ఈ స్టాక్ డెడ్ స్టాక్ అయినా కొద్దీ ఏం చేస్తారంటే వీళ్ళు ప్రతి నెల అర పెడతారు. అందులో కూడా పోనీ ఉంటే ఒక లాట్ లాట్ రెండు బండ్లు, మూడు బండ్లు, నాలుగు బండ్లు పెట్టేసి అమ్మేస్తుంటారు. అప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళు ఏంటంటే దీనికి సపరేట్ డీలర్లు ఉంటారు అనమాట. ఆ డీలర్ల ద్వారా ఈ వెహికల్స్ అనేది మనము తీసుకొని చేసుకోవచ్చు. ఎవరైనా కనుక ఇన్వెస్ట్మెంట్ ఈ సైడ్ కనుక ఆలోచన కనుక ఎవరైనా ఉంటే కింద నా నెంబర్కు, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కు మీరు చేయొచ్చు. ఈ Rana Global info channel ద్వారా మనము మీకు గైడెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా ఈ బిజినెస్లో కనుక ఇంట్రెస్ట్ ఉండి మేము కనుక జెన్యున్గా చేయాలి, గుట్టి టైంపాస్ కాల్స్ కానీ అట్లా చేసి నా టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే నాకు నాలెడ్జ్ ప్రతి ఒక్క ఫీల్డ్లో నేను చూసిన కోణము నాది ఏంటంటే బిజినెస్ మైండ్ సెట్ అనమాట. నేను చూసే కోణం వేరు ఉంటుంది, మీరు చూసే కోణం వేరు ఉంటుంది. అంటే నాకు ఒక జిల్లా అనమాట. దానికోసం నేను దానికి ఎంత లోతుకు పోవాలా, ఎంత స్టడీ చేయాలో స్టడీ చేసినా నాకు అర్థమైంది. దానివల్ల కనీసం ఎవరైనా కారు కొనుక్కునే వాళ్ళు, కొత్త కారు కొనుక్కోలేని వాళ్ళు, తక్కువ బడ్జెట్లో బైక్ కొనుక్కునే రేంజ్లో కూడా నీకు కారు వచ్చేస్తుంది. కాకపోతే అది ఎట్లా వస్తుంది, ఏమొస్తుంది అనేది కొంచెం తెలిసి ఉండాలి. ఆ కేటగిరీ ఉన్నవానికి ఈజీ, తెలియడానికి కష్టం, దూరం నుంచి చూస్తే కష్టం. అది మాకు ఈజీ, చూస్తాం కాబట్టి మాకు తెలుసు. మా నా ఫ్రెండ్స్, మా రిలేటెడ్లో తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు దాంట్లో. వాళ్ళు చూస్తే మాకు అర్థమవుతుంది, అరే నీ అమ్మాయి ఇంత సింపుల్ అనిపిస్తుంది. అట్లా పార్ట్ టైంగా ఏదైనా మీరు చేసుకున్న జాబ్ చేసుకుంటూ కూడా పార్ట్ టైం కూడా చేసుకోవచ్చు. మీకు ఏమైనా తెలియకపోతే దానికి గైడెన్స్ మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. మాకున్న లింక్స్ ఇస్తాము, దానికి ఇస్తాము అనమాట. మీకు ఎవరైనా జెన్యున్గా కనుక మీరు ఈ ఫీల్డ్లో కనుక రావాలనుకుంటే నిర్భయంగా రావచ్చు. ఖచ్చితంగా అలాగే ఇలాంటి కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త సెక్టర్లు, అలాగే ఫర్టిలైజర్ గురించి కానీ, బిజినెస్ పరంగా కానీ ప్రతి ఒక్క విషయాలు నాకు నాకు తెలిసిన సబ్జెక్టు కనుక నేను ఇలా నా ఛానల్ అయితే మనం చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మాలాంటి వాళ్ళకు కొద్దిగా సపోర్ట్ ఉంటుంది. ఇలాంటి కొత్త కొత్త కంటెంట్ తీసుకురావడానికి కూడా మేము కూడా ట్రై చేస్తూ ఉంటాం అన్నమాట. అలాగే మా ఛానల్ చూడటం వల్ల మీకు ఎంతో కొంత వాల్యుబుల్ అయితే కంటెంట్ అయితే ఇచ్చినాను అనుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై హింద్.